అమావాస్య మహాశివరాత్రి జాతరలో వివిధ ఏర్పాట్లకై సీల్డ్ టెండర్లు నిర్వహించినట్లు దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శివరాజ్ తెలిపారు. ఆలయ ఈవో మోహన్ రెడ్డి తెలిపారు. శుక్రవారం నాడు ఏడుపాయల ఆలయ ఈవో కార్యాలయంలో సీల్డ్ టెండర్లు నిర్వహించగా 9 మంది పాల్గొన్నారు. వీరిలో అతి తక్కువ కొటేషన్ వేసిన వారికి అగ్రిమెంట్ చేశారు. 3,33,000 రూపాయలకు అంబికా టెంట్ హౌస్ మెదక్ చెందిన శ్రీనివాస్ టెంట్ ఏర్పాట్లకు అప్పగించగా 3 లక్షల రూపాయలకు భవానీ బ్యాంబూస్ మెదక్ సంగయ్యకు వివిధ శాఖల అధికారులకు చలువ పందిళ్లు ఏర్పాట్లు అప్పగించారు. అలాగే విద్యుత్ దీపాల అలంకరణకు వీరభద్ర ఎలక్ట్రికల్స్ హైదరాబాద్ కు చెందిన పరమేశ్వరకు 2,30,000 రూపాయలు అప్పగించారు. వీరు జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సంబంధిత సామగ్రిని అందుబాటులో ఉంచుకొని ఏర్పాట్లు చేయాలని అధికారులు సూచించారు. గత సంవత్సరం కంటే 33,000 రూపాయలు తక్కువ కొటేషన్ వచ్చినట్లు తెలిపారు. 7 రూపాయలకు వచ్చే భక్తులకు చెప్పులను భద్రపరచుకోవడానికి ఇటీవలే నూతనంగా చెప్పుల స్టాండ్ను ఏర్పాటు చేశారు. ఈ ఏడాది నూతనంగా చెప్పుల స్టాండ్కు టెండర్లు వేయగా మెదక్ చెందిన అరవింద్ 1,00,000 రూపాయలు వేలం పాడుతూ కైవసం చేసుకున్నారు. ఆలయ డైరెక్టర్లు చక్రపాణి మనోహర్, శ్రీనివాసరావు, మోహన్ రావు, ఆలయ సిబ్బంది శ్రీనివాస్, మధుసూదన్, యాదగిరి బ్రహ్మం, మహేష్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
23 జాతర సందర్భంగా మూడు ఏర్పాట్లకు గాను 8,97,051 రూపాయలు. ఈ 2024 జాతర ఏర్పాట్లకు అన్నింటి మీద 8,63,333, డిఫరెన్స్ 33,718.